ఫామ్ హౌస్లో ఎట్లా ఉంటాడు హాఫ్ కెమెరా ఎట్లా ఉంటాడు ఆయన దగ్గర ఆయనతో పాటు మీరు ఉన్నప్పుడు మీకు బాగా నచ్చిన విషయం ఏంది కేసీఆర్ గారిది బాగా నచ్చిన విషయం ఏంటంటే ఆయన పెద్ద హోస్ట్ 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 ఆయన వాక్యత అంటురా వాక్యత కాదు కాదు హోస్ట్ ఆయన భోజనం చేసేటప్పుడు భోజన ప్రియుడు వచ్చాం మీరు పీరియడ్ కాదు మంచి ఎవరు వచ్చినా భోజనం పెట్టడం ఓకే ఎవరు వచ్చినా ఆకలి తీర్చేటువంటి ప్రయత్నం చేయడం పక్కన కూర్చోబెట్టుకొని తినిపీయడం కొంత సమానంగా చూసేటువంటి ప్రయత్నం వారు చేస్తారు ఈ విద్వేషాలు ఇవన్నీ ఏం లేవు భోజనం దగ్గర మాత్రం చెప్తున్నా నేను ఆ గౌరవం ఇస్తారు మిగతా విషయాలను చర్చ పెట్టే అవకాశమే ఇవ్వరు చర్చకు తావు లేకుండా ఆ వాతావరణాన్ని మార్చేస్తారు అక్కడ ఇంకేం ఒకవేళ మనం ఏమైనా అడగాలని పోయినా సార్ ఏదో బాధలో ఉన్నాడు సార్ ఏదో కోపంలో ఉన్నాడు సార్ ఏదో సుదీర్ఘమైన ఉన్నారు ఆ వైపు వెళ్ళనీయారు ఇదే కొప్పులీశ్వర్ని ఒక సెక్రటేరియట్ లనో లేకపోతే ఆ ప్రగతి భవన్లలో కూర్చొని మీడియా సమావేశం మేమే ఉన్నాం అప్పుడు ఆయన లేచి నన్ను కూర్చోబెట్టడానికి నన్ను కూర్చోబెట్టడానికి ఆయన చేయి బట్టి లాగిండ్రు తర్వాత మీరు కూర్చోలేదు కదా అక్కడ నేను కూర్చున్నా మీరు ఆ విజువల్ చూడండి నా సందర్భమే కట్ చేసి ఎడిట్ చేసి ఉంటారా కట్ చేసి ఎడిట్ చేయడం కదా ఉన్నది అది ఎప్పటికీ కనుక కనిపిస్తుంది అది నన్ను ఇంకా కొంతమంది ఎమ్మెల్యేలను కూర్చోబెట్టి సందర్భం ఆ సిచ్యువేషన్ వేరు అక్కడ కుప్పల కిషోర్ గారు వచ్చు వచ్చినప్పుడు మంత్రి కాబట్టి కూర్చోబెట్టాల్సిందే అంత జరపాల్సినటువంటి అవసరం లేదు కొంత ఆలోచన చేయాలి ఎవరినించరుస్తున్న మంచులోనే ఇట్లా చేయొద్దు కదా ఇంత చులకనగా చూడదు కావాలని కేసీఆర్ గారికి వినాల్సినటువంటి అవసరం ఉంటుంది ప్రతి ఒక్కరు నా సబ్జెక్ట్లో నాకు కొంత మీకంటే ఎక్కువ అవగాహన ఎక్స్పర్టీస్ ఉండొచ్చు కానీ మీరు నాకు సంబంధించిన సబ్జెక్ట్లో ఎంతో కొంత మీకు అవగాహన ఉన్నప్పుడు అది వినేటువంటి ప్రయత్నం మనం చేయాలి విననే వినరు మొత్తం వారికే తెలుసు అని అనుకుంటారు అహంకారి అంటారు బాగా పాపం అనేది మ్యానుఫ్యాక్చర్ డిఫెక్ట్ ఒక రకంగా చూడంగానే కొంచెం అట్లా కనిపిస్తుంది దానికి తోడు ఈయన విధానం కూడా అదే రకంగా ఉంటది దాన్ని యాక్సెప్ట్ చేయమంటే ఎందుకు యాక్సెప్ట్ చేయాలని మాట మాట్లాడతారు సూటిగా ఆ విధానం ఇది పోయి రాజకీయాలు లేకుండా అంట రాజకీయాలతోనే సర్వస్వం వచ్చింది కానీ రాజకీయాలు లేకుండా బ్రతకలేను అనే మాటలు ఆల్కగా మాట్లాడతారు కానీ రాజకీయాల కోసమే వారు పర్యటనలు చేస్తారు మాటలు మాట్లాడతారు తిడుతుంటారు ఇంకేమైనా చేస్తుంటారు ఇంకో దోస్తీ చేస్తారు ఇంకో పార్ట్నర్షిప్ చేస్తారు ఇంకో బిజినెస్ చేస్తారు అన్ని రాజకీయాల వల్లనే వచ్చినాయి ఉంటాయి కానీ నాకేంది రాజకీయాలు లేకుండా బ్రతకలేనా నాకున్న క్యాలిబర్ సరిపోదా అన్నట్టుగా మాట్లాడతారు రైట్ ఆయనకు ఆయన పైన వచ్చినటువంటి చాలా వరకు ఏవైతే రూమర్స్ అంటారా అందులో నిజం నిజమేంతుంది మీరు చెప్పాలి ఈ కారేజ్కి సంబంధించి ఫోన్ టాపింగ్ సంబంధించి ఇవి కాకుండా హీరోయిన్ల ఫోన్లు ట్యాప్ చేసిండు కేటీఆర్ చాలా మంది హీరోయిన్ బ్లాక్మెయిల్ చేసిండు లేదా రకరకాల వార్తలు మనం వింటున్నాం పర్సనల్ విషయాలు నిజంగా బ్లాక్మెయిల్ చేసిడా అవన్నీ పర్సనల్ విషయాలు అయితే అవి ఫోన్ ట్యాపింగ్ ఇవన్నీ కూడా అఫీషియల్ విషయాలు ఫోన్ ట్యాపింగ్ చేసిందా చేయలేరా అనేది ఇప్పుడు ఇంకా కోర్టులో ఉన్నటువంటి అంశం దాని గురించి మేము పెద్దగా మాట్లాడడానికి అవకాశం ఉండదు కానీ తప్పకుండా జరిగి ఉండొచ్చు జరగకపోతే ఇవన్నీ ఇంతవరకు ఇంతలా ఉండవు ఇలా ఉండవు ఇంత సివియారిటీ కూడా కేసెస్ ఉండదు హీరోయిన్లో ఫోన్లో ట్యాప్ చేసినరా హీరోయిన్లో ఫోన్లు ట్యాప్ చేసినరా రాజకీయవేత్తలు ఏ చేసిన వ్యాపారవేత్తలు చేసినరా లేకుంటే ఇంకా వివిధ నాయకుల చేసినరా అనేది మాకు తెలియదు కానీ ఖచ్చితంగా ట్యాపింగ్ అయితే జరిగింటది అనేది విస్తృతంగా చర్చ జరుగుతా ఉంది మీరు గమనిస్తే రకుల్ ప్రీత్ సింగ్ హీరోయిన్ చాలా వేదికలు పంచుకున్నాడు క్రికెట్ స్టేడియంలో ఉన్నాడు చాలా వరకు ఫోటోలు బయటకు వచ్చినాయి ఉన్నాయి అదే అంట అది పర్సనల్ విషయాలు తర్వాత ఒక లీడర్ గా ఉన్నప్పుడు అందరి దగ్గర అందరు వస్తారు వచ్చినంత మాత్రాన మనం సినిమా రంగానికి దగ్గరగా తిరిగినా ఇంట్రెస్ట్ ఉండే ఆయనకి మీరు దగ్గర అన్నింటిలో ఆయన ప్రొయాక్టివ్ గా ఉండేవాడు దాని విషయంలో మనము అనవసరంగా బట్టగాల్సి వేయడం అనేది సబబ్ కాదు ఆ విషయాలు నిజంగా ఒకవేళ పర్సనల్ ఉంటే మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు కానీ అందే చర్చకు పెట్టి అనవసరంగా సమాజం సమా ప్రజల యొక్క సమయాన్ని వృధా చేయడము క్వాలిటీ థింకింగ్ ను పెడదారిన పట్టడం తప్పుదారును పట్టడం చేస్తుంది ఈ కార్ రేస్ లో అవినీతి జరిగిందంటారా ఈ కార్ రేస్ లో కూడా అవినీతి జరిగిందా అంటే ఎలక్షన్ టైంలో తప్పిదం జరిగినట్టు తప్పిదం జరిగినట్టు అనిపించింది తప్ప ఈ కార్ రేస్లో నాకు నేను అక్కడ ఉన్నప్పుడు గమనించినప్పుడు కానీ ఇక్కడ వీళ్ళు సమాజం మాట్లాడుతున్నది నిజంగా అవన్నీ కూడా చూస్తే అవినీతి అయితే ఇక్కడ కాదు అక్కడ కాదు అంతటా జరిగినట్టు అయితే కనిపిస్తుంది మొత్తం బీఆర్ఎస్ పాలనలో బిఆర్ఎస్ పాలనలో ఇది కాదంటే ఏ ప్రాజెక్ట్ విషయం తీసుకున్న ఈ కార్ రేస్ కానీ ఏ దాంట్లో అయినా అవినీతి అయితే అది ఎస్టాబ్లిష్ అయింది రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై మూడు వరకు బీఆర్ఎస్ అవినీతి జరిగింది అందులో గువాల బాలరాజు ఉన్నాడు నేను మంత్రిని కాదు కదా మీరు బిఫోర్ క్వశ్చనింగ్ అర్థం చేసుకోవాలి ఎవరి పరిధి ఏంది ఎవరికి ఏం వెసులుబాటు ఉంటుంది ఎవరు ఎట్లా బాధ్యులైతారు అనేది ఒక ఎంతో ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఎమ్మెల్యే ప్రభుత్వం కాదు కేబినెట్ మంత్రులు మాత్రమే ప్రభుత్వం కింద పరిగణించారు మంత్రులు మాత్రమే అవినీతి చేసే అవకాశం ఉంటుంది అట్లా అదే అంటున్నా వాళ్ళు మాత్రమే బాధ్యులైతారు వాళ్ళు మాత్రమే చేసే అవకాశం ఉంటుంది అట్లానే ఎమ్మెల్యేలకు చేసే అవకాశం ఉండదని కాదు ఎమ్మెల్యేలు కూడా చేస్తే చేసి ఉండవచ్చు కానీ నేను మాత్రం ఏ ఒక్క దగ్గర అవినీతి చేయలే అవినీతి అనేది నా ఒంట్లో లేదు సో బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు మీరు ఎప్పుడైనా అనుకున్నారా పార్టీ మారాలి అని చెప్పి అధికారంలో ఉన్నప్పుడే నేను ఎప్పుడు అనుకోలేదు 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 అధికారం కోల్పోయినాక నేను అధికారం కోల్పోయినాక కాదు ఫస్ట్ ఏ చెప్పిన క్లారిఫై చేసిన మీరు మళ్ళా ఎన్ని విధాలుగా అడిగినా కానీ నా నుంచి వచ్చేది ఒకటే అధికారం కాదు బీఆర్ఎస్ పార్టీ పోరాట పటిమ కోల్పోతుంది అన్నప్పుడు మాత్రమే ఈ ఆలోచనలు నాలో చివరిగా మంత్రి మండలి ఒక వాళ్ళ నిర్ణయం లేకుండా అసలు కేబినెట్ మీటింగ్ లేకుండా ఈ ఈ కార్ రేస్ లో నిధులన్నీ మళ్లించండి కేటీఆర్ అనేది స్పష్టంగా అర్థమవుతుంది అంటే మంత్రి మండలి ఆమోదం అవసరం లేదని ఉండేనప్పుడు ప్రతిదానికి మంత్రి మండలి ఆమోదము క్యాబినెట్ ఆమోదం అనేది అవసరము కానీ వీరు చెప్తున్న మాట ఏంటంటే ఆ పర్టికులర్గా డిపార్ట్మెంట్ కి సంబంధించి ఆ డిపార్ట్మెంట్ నిధులను ఇతర అంశాల కోసం వాడుకోవచ్చు మళ్ళీ తీసుకోవచ్చు అనేది మాట మాట్లాడుతున్నారు కానీ దాని విషయంలో నాకు అంత అవగాహన లేదు ఫైనల్ గా భారతీయ జనతా పార్టీలో మీరు రెండు నెలల అయితే జాయిన్ అయ్యి సో భారతీయ జనతా పార్టీ స్కోప్ ఉందంటారా రూరల్ ప్రాంతాల్లో ఓటు బ్యాంక్ పెరిగే అవకాశం ఉందంటారా రూరల్ అర్బన్ సింగిల్ ఇంజన్ డబుల్ ఇంజనే కాదు త్రిపుల్ ఇంజన్ కూడా అవకాశం ఉంది అంటే ట్రిబుల్ ఇంజిన్ అంటే లోకల్ బాడీస్ లో కూడా భారతీయ జనతా పార్టీ విజయ ఢంకా మోగించబోతుంది మీరు గమనిస్తే అప్పటికిప్పటికీ ఓట్ శాతం బీజేపీకి పెరిగింది నేను కూడా అసెంబ్లీ ఎన్నికలకు ముందే ఆ లోకల్లో చూసుకుంటే ఆ గ్రాఫ్ అనేది కనిపించింది స్ట్రాటజీలో సో తర్వాత నిజంగా ఎప్పుడు లేనంత విధంగా ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఎనిమిది మంది ఎంపీలు సో ఎనిమిది మంది ఎమ్మెల్యేలు గెలవడం పదహారు చోట్ల సెకండ్ ప్లేస్ రావడం అనేది భారతీయ జనతా పార్టీకి ఆ హిస్టరీ బ్రేకింగ్ అనుకోవచ్చు అలాంటి భారతీయ జనతా పార్టీకి మళ్ళీ స్కోప్ ఉంది ఎందుకంటే మూడు సార్లు మోదీ గారు మూడోసారి ఆయన ప్రధానమంత్రి అయినారు ఆ తర్వాత మళ్ళీ ప్రజలకు కూడా బోరింగ్ వేరే వాళ్ళకి అవకాశం ఇద్దాం కొత్త వాళ్ళకనే ఆలోచన వచ్చినప్పుడు కూడా అట్లానే అనిపించింది నిజంగా అట్లా వితౌట్ ఎనీ రీజన్ ప్రజలు నిర్ణయాలు తీసుకుంటారు కొన్ని సందర్భాల్లో తీసుకుంటారేమో అని అనుకున్నాము కానీ రోజు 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 మోడీ గారి నామస్మరణ జరుగుతా ఉంది మోడీ గారి మోడీ లేదే దేశం లేదన్నట్టుగా వాతావరణం ఏర్పడ్డది భారతీయ జనతా పార్టీ లేకుంటే దేశానికి రక్షణ లేదు అనే వాతావరణం కనిపిస్తా ఉంది ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈ రెండు పార్టీలు ప్రజాస్వామ్యబద్ధంగా బద్దంగా భూ స్థాపితం చేయబడితేనే అంటే కాంగ్రెస్ కానీ బిఆర్ఎస్ కానీ ఈ ప్రజలకు నిజమైన స్వేచ్ఛ స్వాతంత్రాలు వస్తాయి ఈ ప్ర ఈ ప్రాంతం అభివృద్ధిని సాధిస్తుంది ఈ ప్రాంతంలో ఇంకా స్వేచ్ఛగా ప్రజలు జీవించడానికి ఆస్కారం ఉంటుంది అనేది మాత్రం విస్తృతంగా చర్చ జరుగుతూ ఉంది కాబట్టి రెండు ఎంపీలుగా ఉన్నప్పుడే ఉన్నటువంటి బీజేపీ పార్టీ ఈరోజు ఇంత అద్భుతంగా పాలన చేస్తూ ముందుకు పోతూ ఉంది ఎనిమిది ఎమ్మెల్యేలు ఎనిమిది మంది ఎంపీలు దాని తర్వాత ఎమ్మెల్సీలు తర్వాత ప్రజల ఆదరాభిమానాలను రోజు రోజు చురగొంటూ ముందు పోతున్నటువంటి ఈ తరుణంలో ఎన్నిక ఏదొచ్చినా విజయం భారతీయ జనతా పార్టీనే వరిస్తుంది అనేది మాత్రం నా విశ్వాసం ప్రస్తుత భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు రామచంద్ర రావు ఆయన కరెక్ట్ ఫిట్ అనుకుంటున్నారా అధ్యక్ష పదవికి డెఫినెట్గా ఎంతో గొప్ప క్యాలిబర్ ఉన్నాడు ఒక న్యాయవాదిగా పేరు తెచ్చుకున్నారు ఒక నాయకుడిగా ఒక క్రమశిక్షణ కలిగినటువంటి కార్యకర్తగా బీజేపీ పార్టీలో ముందు నుంచి ఇప్పటి వరకు అధ్యక్ష స్థాయి వరకు వచ్చిండ్రు అంటే అంత ఆషామాషి కాదు కదా దేశంలో అధికారంలో ఉంది ఈ రోజు ఇంతమంది ఎమ్మెల్యేలు ఎంపీలు ఉన్న తర్వాత వారికి ఇచ్చిండ్ర అంటే వారికి ఉన్నటువంటి అపారమైన అనుభవమే అధ్యక్ష పదవిలో వారు కూర్చోవడానికి కారణమైంది అనుభవం క్రమశిక్షణ కంటే ప్రజెంట్ రాష్ట్ర రాజకీయాలు తిట్ల పురాలు నడుస్తుంది రేవంత్ రెడ్డి వర్సెస్ దాంట్లో ఆయన సరిపోడు అనిపిస్తుంది ఏమంటారు అవసరం లేదు అని అనుకుంటున్నాను నేను ఆ పోటీలలో ఎందుకు అవసరం ప్రజాస్వామ్యంలో ప్రజలకి పనికి వస్తుందా ఎందుకు పనికి రాదు ఎప్పుడైనా కానీ మనం మొన్ననే విజయదశమి చేసుకున్నాం చెడుపై మంచి వచ్చేసరికి ఏ రూపం ఇప్పుడు డెఫినెట్ గా గెలుస్తాము బీజేపీ పార్టీ కానీ మీ వల్ల అంటే భారతీయ జనతా పార్టీ వల్ల బీఆర్ఎస్ క్యాండిడేట్ ఓడిపోయే పరిస్థితి వస్తుందని కూడా కొంతమంది రాజకీయ విశ్లేషకులు అంచనా ఇస్తున్నారు ఎవరు ఇద్దరు ఓడిపోతారని అంచనా వేస్తున్నారు మీరేమో బీఆర్ఎస్ అని అంటున్నారు ఎందుకో బీఆర్ఎస్ పార్టీకి రేవంత్ రెడ్డి గారు బీఆర్ఎస్ బీజేపీ అనడం వల్లనే బీజేపీకి ఇంకా కొంత ఎక్కువ నష్టం జరిగింది కానీ ఈరోజు ప్రజలకు అర్థమైపోయింది బీఆర్ఎస్ ఎప్పటికి కూడా ఎవరు బీఆర్ఎస్ను చేరదీయరు అనేది బీజేపీ బీజేపీగానే ఉంటుంది బీఆర్ఎస్ని ఎవరు తీసే పరిస్థితి ఉండదు సో జూబ్లీస్లో బీజేపీ గెలిచే అవకాశాలు ఉన్నాయి అంటారా డెఫినెట్గా కొంత కష్టపడితే మేము గెలిచే అవకాశాలు ఉన్నాయి ఫైనల్గా గువ్వల బాలరాజు వచ్చే ఎన్నికల్లో ఎంపీగా పోటీ చేస్తారా ఎమ్మెల్యేగా పోటీ చేస్తారు గువ్వల బాలరాజ్ ఎంఎల్ఏగానో ఎంపీగానో పోటీ చేయడానికి కాదు భారతీయ జనతా పార్టీని ఎంచుకొని చేరింది భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలు జాతీయవాదం దేశభక్తి దైవభక్తి వీటన్నింటిని కాపాడుతున్నటువంటి పార్టీ కాబట్టి దాన్ని పెంపొందించే దాంట్లో దైవభక్తి దేశభక్తి కలిగినటువంటి పౌరుడిగా ఒక భారతీయుడిగా జాతీయ వాదాన్ని ముందుకు తీసుకుపోవడం జాతిని సంఘటితపరిచి కాపాడుకోవడం కోసం నా వంతుగా నా వంతు బాధ్యతగా ఏ ఎమ్మెల్యే ఎంపీ అవకాశం ఇవ్వకున్నా కాశ్మీర్లో వెళ్ళి ఈ కాషాయ జెండాను రెపరెపలాడించే బాధ్యత తీసుకొని వంతుగా ప్రయత్నం చేయమని పార్టీ ఆదేశిస్తే అక్కడ కూడా వెళ్ళి పనిచేయడానికి నేను రావడం జరిగింది జాతీయ రాజకీయాల్లో మీరు ముందుకెళ్ళాలనుకుంటున్నారు అంతే భారతీయ జనతా పార్టీ కాషాయ జెండాను శాశ్వతంగా రెపరెపలాడించడం కోసం తద్వారా దేశాన్ని పైల్గాం అటువంటి సంఘటనల ద్వారా నుంచి బయటపడేయడం కోసం ఒక పోరాట యోధుడిగా ఎట్లయితే తెలంగాణ ఉద్యమాన్ని నేను చేయడం జరిగిందో ఈ స్వతంత్ర భారతదేశంలో ఇంకా ఇక్కడ ఉన్నటువంటి చీడ పురుగుల కారణంగా ఏదైతే ముప్పు పొంచి ఉందో దేశానికి పౌరులకు ఆ ముప్పు నుంచి పౌరులను దేశాన్ని కాపాడడం కోసం ఒక బాధ్యత కలిగిన పౌరుడిగా పనిచేయడం కోసం ఒక సామాన్య కార్యకర్తగా పనిచేసి నేను నా పాత్రను పోషించడానికి మాత్రమే రావడం జరిగింది తప్ప ఎంపీ కావడం కోసం ఎమ్మెల్యే కావడం కోసము కాదు అట్లానే సందర్భం వచ్చి నిలబడాల్సి వస్తే పార్టీ నిలబడమంటే వద్దనే ప్రశ్నే ఉత్పన్నం కాదు అచ్చంపేట అంటే గోవాల బాలరాజు అనే విధంగా ఒక బ్రాండింగ్ అయితే మీకు వచ్చింది ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీలో మీరు అనుకున్నటువంటి శిఖరాలని కూడా అధిరోహించాలని చెప్పేసి మా టీవీ నుంచి కోరుకుంటున్నాం ధన్యవాదాలు బాలరాజు థ్యాంక్ నరేష్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి